హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో అయితే మాకు దగ్గరగా సూళ్లూరుపేట దగ్గర నేలపట్టులో విదేశాల నుంచి బర్డ్స్ వస్తూ ఉంటాయి ఈ సీజన్లో. కానీ ఈరోజు మా ఇంటి వెనక పొలాలు ఉన్నాయండి. ఆ పొలాల్లో చూడండి ఎన్ని పక్షులు ఉన్నాయో. ఇలాంటి పక్షుల్ని మనం మన ఏరియాలో ఎప్పుడూ చూసుండము. ఇవన్నీ ఈ సీజన్లో నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు విదేశాల నుంచి ఇక్కడ వచ్చి సంతానోత్పత్తి చేసుకుని వెళ్తాయని మనం వినుంటాము. ఇలాంటివి మీరు ఎప్పుడైనా చూసారా అండి? నేనైతే ఒకసారి నేలపట్టుకు వెళ్ళాము. వెళ్ళి అక్కడ బర్డ్స్ అన్ని చూసామండి. చాలా రకాల బర్డ్స్ వస్తాయి అక్కడికి. అవి ఇక్కడ ఆహారం కోసం ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో వస్తూ ఆహార సేకరణ చేస్తూ సంతానోత్పత్తికి ఉంటాయి. ఇవైతే ఈరోజు మా ఇంటి పక్కన ఉన్నాయండి. అన్ఎక్స్పెక్టెడ్గా చూసాము. ఈవినింగ్ చాలా బాగుంది ఎన్విరాన్మెంటు, పక్షులు. మా పాప చాలా బాగా ఎంజాయ్ చేసింది. మీరు కూడా చూస్తారని ఈరోజు వీడియో పోస్ట్ చేశానండి. ప్లీజ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.